ప్రెగ్నెన్సీలో ఆస్తమాని ఎలా మేనేజ్ చేయాలి? హాయ్, నేను మీ doctor Sivakrishna, consultant pulmonologist, Charvik SHVAASA chest E N T and allergy speciality clinic, Kurnool. చాలామంది ప్రెగ్నెన్సీలో ఆస్తమా ఉంది, మాకు డెలివరీ ఎలా అవుతుంది, ఇబ్బంది పడతారు అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు చేయాల్సినవి ఇప్పుడు నేను చెప్తాను. ముందుగా మీకు ఇంతకుముందు మెడికేషన్ అంటే మందులు ఏమన్నా పీల్చే మందులు ఏమన్నా వాడుతున్నారో అవి కంటిన్యూ చేస్తూ చూసుకోండి. దాని తర్వాత అన్నిటికంటే ముఖ్యం బయట పొల్యూషన్కి, ఇంట్లో పొగకి, దాని తర్వాత విష జ్వరాలు రాకోకున్నట్టు, ఇంట్లో ఎవరికైనా జ్వరాలు ఉంటే దూరం ఉన్నట్టు, దానికి ఎంత తక్కువగా ఎక్స్పోజ్ అయితే అంత మంచిది. ఇంకొకటి, తరచుగా ప్రెగ్నెన్సీలో చాలామంది ఏమి చేస్తారు అంటే మందులు వదిలేస్తుంటారు. అలా వదిలేకోకుండా కంటిన్యూగా మందులు వాడుతూ ఉండాలి. డాక్టర్ గారు ఎలా చెప్తారో అలా దాని ప్రకారం వాడుకుంటుండాలి. ఇంకొకటి, ప్రెగ్నెన్సీలో వ్యాక్సిన్, ఫ్లూ వ్యాక్సిన్ కూడా వేయించుకుంటే చాలా చాలా మంచిది. ప్రెగ్నెన్సీలో ఈ పీల్చే మందులు చాలా సేఫ్. చాలామంది ప్రెగ్నెన్సీలో మేము పీల్చే మందు వాడుతున్నాం, ఇబ్బంది పడతారు అంటే పీల్చే మందులు కరెక్ట్గా వాడితే మీ రెగ్యులర్గా మీ ప్రెగ్నెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీకు మీకు పుట్టబోయే బిడ్డకు ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. దాంతోపాటు మీరు ప్రెగ్నెన్సీ మొదలైనప్పటి నుంచి ప్రెగ్నెన్సీ అయిపోయిన ఆరు వారాల వరకు ఖచ్చితంగా అయితే డాక్టర్ని రెగ్యులర్గా సంప్రదిస్తూ పీల్చే మందులన్నీ వాడుకుంటూ లే ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. డెలివరీ కూడా కరెక్ట్గా అవుతుంటుంది. Thank you.